హా హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మేము మహాశివరాత్రి రోజున శ్రీశైలం వెళ్ళామండి. మా మేడం గారి దయ వల్ల మాకు శ్రీశైలంలో మా పిల్ల మా పాపకి అవకాశం వచ్చిందండి. ఇంకా మేడం గారు పిల్లలతో అందరం కలిసి ఒకేసారి ఒక బస్సు పెట్టుకొని ఇంకా బస్సులో అందరం స్టూడెంట్స్ మేము అందరం ఫుల్ హ్యాపీగా స్టార్ట్ అయిపోయాం. ముందు రోజు నైట్కే, మంగళవారం నైట్కే పదిన్నరకి బయలుదేరామండి ఇంకా బస్సులో. ఇంకా మా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి ఎన్నెన్నో వీడియోస్ వస్తుంటాయి. ఇంకా శ్రీశైలము రెండున్నర ఎంట్రీ అయిపోయాము, రెండున్నరకి వెళ్ళామండి. ఇంకా ఇక్కడ శ్రీశైలంలో దర్శనంకి మనం ఎక్కడెక్కడ చూడాల్సిన ప్రదేశ ప్రదేశాలు అన్నీ దా అక్కడ ఉన్నాయి శ్రీశైలం చూడాల్సినవి. ఇంకా మేము ఇంకా శ్రీశైలంలోకి వచ్చాక ఇంకా రూమ్ తీసుకొని ఇంకా రూమ్ కాడికి వెళ్తున్నామండి. ఇంకా రూమ్ కాడికి వెళ్ళి రూమ్ తీసుకొని లగేజ్ అన్నీ రూమ్లో పెట్టేసి ఇంకేముంది మార్నింగ్ కదా, ఇంకా మార్నింగ్ మనకి టీ టీ పడాలి ఫస్ట్. ఇంకా ఇంకా అందరం కలిసి ఇంకా ఎదురుగా మా రూమ్కి ఎదురుగా ఒక టీ ఉంటే ఇంకా అక్కడికి వెళ్ళేసి సరదాగా అందరం పేరెంట్స్ అందరం మాట్లాడుతూ పిల్లల్ని రూమ్లో పడేసేసి ఇంక వచ్చి సరదాగా టీ తాగుతున్నామండి. అస్సలు శ్రీశైలంలో స్వాములతో ఫుల్ బిజీ అండి అస్సలు. అయితే శివరాత్రి రోజున అంత పుణ్యక్షేత్రంలో మాకు మా పిల్లలకి డ్యాన్స్ ప్రోగ్రాం వచ్చిందని మంచి అవకాశము. చాలా చాలా కష్టపడ్డాము. ఇంక మా పిల్లల్ని ఇంకా గబగబా రెడీ చేసేసుకొని ఇంకా అక్కడ మా రూమ్ దగ్గర పార్కింగ్ బాగుంది. ఇంకా అక్కడ కొన్ని స్టిల్స్ పిల్లలుతో ఫోటో తీసేసుకొని ఇంకా అక్కడికి డ్యాన్స్ దగ్గరికి వెళ్ళేసి ఇంకా పిల్లలు ప్రోగ్రామ్స్ డ్యాన్స్ వేసాక ఇంకా మేడం గారితో ఒక ఫోటో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.